Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని రెడీ అయ్యి ప్రణతి దగ్గరికి వస్తుంది. ప్రణతి మాత్రం అలాగే ఉండడంతో అవని, ప్రణతి ఏంటి నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావు, త్వరగా వెళ్ళాలి, రెడీ అవ్వు అని అంటుంటే ఇక ప్రణతి, వదినా నాకు అక్కడికి రావాలంటే కాస్త భయంగా ఉంది, అమ్మా నా పెళ్లి విషయంలో ఏమంటుందో ఏంటో అని అంటుంటే ఇక ప్రణతి అన్న మాటలకి అవని, చూడు ప్రణతి, నీకు నా గురించి తెలుసు కదా, నేను నీకు భరత్కి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను, ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను, అత్తయ్య గారితో నేను మాట్లాడతాను అని అంటుంటే వదిన ఇప్పటికే ఒక్కసారి జీవితాన్ని కోల్పోయి చాలా బాధపడుతున్నాను, మరొకసారి నేను మోసపోకూడదని భరత్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. నిజంగానే భరత్తో నాకు పెళ్లి చేస్తావా వదినా, నాకు మాటి వదినా అని చెప్పి ఇక అవనితో మాట తీసుకుంటుంది ప్రణతి. అయితే అవని కూడా ప్రణతి చేతిలో చెయ్యేసి నీకు భరత్కి పెళ్లి జరిపిస్తాను అని మాట ఇస్తుంది. ఇక ప్రణతి అయితే చాలా సంతోషించి అవనిని హక్ చేసుకుంటుంది. ఇంతలో అక్షయ్ వచ్చి, నాన్నా రెడీ అయ్యారా, బయలుదేరదామా అని అంటుంటే ఇంకా రాజేంద్ర, అమ్మా అవని ఇంకా ఏంటమ్మా లేటు, త్వరగా రండి అని పిలుస్తూ ఉంటే ఇంకా లోపల నుంచి అవని అలాగే ఆరాధ్య వస్తారు. ఇంకా ప్రణతి కూడా భరత్తో కలిసి అక్కడికి రావడంతో ఇంకా అక్షయ్ ప్రణతి భరత్ కలిసి రావడం చూసి చాలా కోపంగా, ప్రణతి ఇలా రా అని చెప్పి తన దగ్గరికి పిలుచుకుని ఇక ప్రణతిని దగ్గరుండి మరి తీసుకుని వెళ్తుంటాడు. ఇక అవని అయితే అది గమనించి, ఈయన భరత్తో వస్తేనే తట్టుకోలేకపోయారు, ఇప్పుడు ప్రణతి భరత్ని ప్రేమిస్తుందని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారన్న సంగతి చెప్తే ఏమంటారో ఏంటో అని చెప్పి ఇక అవని భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆటో రావడంతో అక్షయ్, నాన్న మీరు ప్రణతి ఈ ఆటో ఎక్కండి అని అంటుంటే మరి అవని అని అడగడంతో ఆవిడ గారు ఎలా వస్తారో నాకు అనవసరం అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆటో ఎక్కి కూర్చుంటుంటే ఇంకా రాజేంద్ర ఆటో ఎక్కకుండా, చూడు నేను అవని దగ్గర ఉంటున్నాను, అవనితో కలిసి రావాలి అనుకున్నాను, కానీ నువ్వు తను ఎలా వెళ్తే నాకెందుకు అంటుంటే నాకు ఆశ్చర్యంగా ఉందిరా అక్షయ్, ఇన్ని రోజులు నీకు ఆరోగ్యం బాగోపోతే కంటికి రెప్పలా పగలనక రాత్రినక నిద్రపోకుండా నీ కింద సేవలు చేసింది, కనీసం ఆ కృతజ్ఞతన్నా ఉండాలి కదరా, ఏంట్రా ఇలా తయారయ్యావు అని చెప్పి ఇక అక్షయ్ని తిడుతూ ఉంటాడు. ఇంతలో అవని, నా మావయ్య గారు ఏం పర్వాలేదు, నేను భరత్ ఇదిగోండి వెనుకున్న ఆటోలో వచ్చేస్తాం అని చెప్పి ఇంకా వాళ్ళైతే మరొక ఆటోని ఎక్కుతారు. ఇక అక్షయ్ కూడా ఆటోలో అక్కడి ఇంకా ఇద్దరు కూడా చెరొక ఆటోలో అక్కడికైతే చేరుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా పార్వతి గదిలో కూర్చుని రెడీ అవుతూ ఉంటే ఇంతలో పల్లవి వస్తుంది. పల్లవి పార్వతిని చూసి, అత్తయ్య చాలా బాగున్నారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా దిష్టి తగులుతుంది అని అంటుంటే పార్వతి నవ్వుతూ, చూడమ్మా పల్లవి, నేనేమన్నా కావాలని ఈ ఫంక్షన్ చేస్తున్నానా? ఇదంతా ప్రణతి కోసమే కదా, మరి ఎందుకమ్మా ఈ మాటలు అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు అలా ఏం కాదు, మీకు ఈ పట్టుచీరలో చాలా బాగున్నారు, పైగా నాన్నకి ఫోన్ చేశాను, ఇంకాసేపట్లో నాన్న వాళ్ళని తీసుకుని వస్తున్నారంట, మీరు ఈ విషయాన్ని మావయ్య గారితో తప్పకుండా మాట్లాడాలి, ఎందుకంటే ఇది నాన్నగారి ప్రెస్టేజీ విషయం, నాన్నగారు వాళ్ళతో చాలా కష్టపడి మాట్లాడి ఈ సంబంధానికి ఒప్పించారు అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి సైలెంట్ అయిపోతుంది. ఇంకా పల్లవి అయితే, అదేంటత్తయ్య మీరేం మాట్లాడరేంటి, నాన్నగారి ప్రెస్టేజీ విషయం అని చెప్పాను కదా, మరి మీరిలా సైలెంట్గా ఉంటే నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతిని అడుగుతూ ఉంటే పార్వతి, చూడు పల్లవి, మీ నాన్నకి ఎట్లాంటి మాట రానివ్వను, ఈ విషయం గురించి అందరి ముందు నేనే చెప్తాను, మన ప్రణతిని మీ నాన్నగారు చూసిన ఆ అబ్బాయితోనే పెళ్లి చేసేలా చేస్తాను అని అంటుంటే, అలా అని నాకు మాట ఇవ్వండి అని చెప్పి ఇక పల్లవి కూడా పార్వతి దగ్గర మాట తీసుకుంటుంది. ఇంకా పార్వతి పల్లవికి మాట ఇవ్వడంతో, అమ్మయ్య మీరు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేరుస్తారు అని చెప్పి ఇక పల్లవి అనుకుంటూ రెండత్తయ్య వెళ్దామని చెప్పి ఇంకా పార్వతిని తీసుకుని పల్లవి కిందకైతే వెళ్తుంటుంది. ఇంకా ఇంతలో రాజేంద్ర వాళ్ళు కూడా రావడంతో ఇక కమలైతే, అమ్మా అమ్మా నాన్నొచ్చేశారు, వదిన వచ్చేసింది అని చెప్పి ఇంకా కమల్ వాళ్ళనైతే లోపలికి తీసుకొస్తాడు. ఇక కొంతసేపటికి చక్రధర్ కుటుంబం కూడా రానే వస్తారు. ఇంకా పల్లవి చక్రధర్ దగ్గరికి వెళ్ళి, డాడ్ వచ్చేసారా అని అంటూ, నాన్న వాళ్ళెక్కడున్నారు అని అడగడంతో, అదిగో వాళ్ళు కూడా మనతోనే వచ్చారు అని చెప్పి వెనక నుంచి వస్తున్న కారుని చూపిస్తారు. ఇక కారులో నుంచి పెళ్లి కొడుకు కుటుంబం అయితే దిగుతుంది. వాళ్ళని చూసిన రాజేంద్ర, ఎవరు వీళ్ళు కొత్తగా కనిపిస్తున్నారు అని చెప్పి ఆశ్చర్యపోతూ వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ కలిసి రాజేంద్రకి అలాగే పార్వతికి ఫంక్షన్ ఏర్పాట్లు చేస్తుంటారు. కమలైతే, వదిన నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడంతో ఈ ఇంటికే ఎంతో కలొచ్చింది అని చెప్పి ఇక కమల్ అలాగే శ్రీకర్ అవనిని పొగిడేస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో అక్షయ్, రేయ్ మాటలు పక్కన పెట్టి పనులు చూడండి అని చెప్పి అక్షయ్ కావాలని వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేస్తాడు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్షయ్ అవని దగ్గరకు వచ్చి, చూడు ఫంక్షన్ అయ్యాక ఇక్కడే ఉండిపోవాలని ఏమన్నా ప్లాన్ చేసుకున్నావేమో, అట్లాంటి ప్లాన్స్ ఏమీ ఇక్కడ వర్కౌట్ అవ్వవు అని చెప్పి ఇక అవనితో అక్షయ్ మాట్లాడుతూ ఉంటే అవని తనలో తను నవ్వుతూ, ఏంటండి మీరు నేను ఇక్కడే ఉండిపోతానని భయపడుతున్నారంటే ఎక్కడ నేను కనిపించననే కదా అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్కి ఏమీ అర్థం కాదు. ఏంటి అలా చూస్తున్నారు, అర్థం కాలేదా మీకు? ఎప్పుడు కనిపించేలా నేనుండాలని మీరు ఆశపడుతున్నారని నాకు అర్థమైందిలేండి. అక్కడ మీ ఎదురింట్లో ఉంటూ రోజు కనిపిస్తాను, అక్కడికి రాకుండా ఇక్కడే ఉండిపోతే మళ్ళీ మీకు కనిపించననే కదా ఈ టెన్షన్ అని చెప్పి ఇక అవని అయితే కాసేపు అక్షయ్తో ఆడుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా పెద్దావిడ అక్షయ్ దగ్గరకు వచ్చి, రేయ్ అక్షయ్, నీకోసం అవని ఎంతగానో కష్టపడిందిరా, తన గురించి కాస్త ఆలోచించు అని అంటుంటే, నానమ్మ నీకేమైంది, ఇప్పుడు జరుగుతుంది అమ్మ నన్నులా షష్టి పూర్తి, అది కాకుండా నువ్వు ఎవరి గురించో నాకు చెప్తావేంటి అని అంటుంటే ఇక పెద్దావిడ, అది కాదు అక్షయ్, కాస్త నేను చెప్పేది విను, ఈ వయసులో నాకెందుకురా ఈ తిప్పలు, అందరూ సంతోషంగా ఉంటే చూస్తూ సంతోషంగా కన్ను ముయ్యాలి అనుకుంటున్నాను, కానీ అది కాకుండా పంతాలకి పోయి మీ భార్యాభర్తలిద్దరూ దూరం అవుతుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి పెద్దావిడ అక్షయ్కి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంటే, నానమ్మ నీకేమన్నా మతిపోయిందా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా, నన్ను నా కుటుంబాన్ని మోసం చేసిన వాళ్ళని నేనెట్లా క్షమిస్తా అనుకుంటున్నావు అని అంటుంటే ఇక పెద్దావిడ నాన్న అక్షయ్ అని ఏదో చెప్పబోతుంటే, నానమ్మ నాకేం చెప్పొద్దు అని అనుకుంటూ అక్కడి నుంచి అక్షయ్ వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కలిసి రాజేంద్రని అలాగే పార్వతిని స్టేజ్ పైకి తీసుకెళ్తారు. ఇక స్టేజ్ మీద రాజేంద్ర పార్వతులని పక్కపక్కన కూర్చోపెట్టి వాళ్ళ చేతికి పువ్వుల దండలిచ్చి ఒకరినొకరు మార్చుకోమని చెప్తారు. వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా పూలదండల్ని మార్చుకుంటారు. ఇంకా కమలైతే అన్నయ్య వదిన కూడా ఇలా సంతోషంగా పూలదండలు మార్చుకుంటే బాగుంటుంది కదా అన్నయ్య అని చెప్పి శ్రీకర్తో చెప్తుంటే, శ్రీకర్ నేను దానికి కూడా ప్లాన్ చేశాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే ఎవరి వైపు చూసి కళ్ళతో సైగ చేయటంతో అతను కొన్ని పూలదండల్ని తీసుకొస్తాడు. ఇంకా ఆ పూలదండలు చూసిన కమల్, అన్నయ్య ఏంటిది అని అంటుంటే, ఇంకేముంది నానమ్మ మనందర్నీ ఇలా పూలదండలతో చూడాలని ఉందంట, అందుకే పూలదండలు తెప్పించింది అని చెప్పి ఇక పెద్దావిడ వైపు చూడటంతో పెద్దావిడ, అవునవును ఎలాగో నేను కమల్ పల్లవి పెళ్లి తప్ప ఎవ్వరి పెళ్లి నా కళ్ళారా చూడలేదు, అందుకే శ్రీకర్ శ్రేయ దండలు మార్చుకుంటే బాగుంటుంది, అలాగే అక్షయ్ అని అంటుంటే ఇక అక్కడే ఉన్న పార్వతి అత్తయ్య గారు అని అరుస్తుంటే, పార్వతి పెద్దదాన్ని ఆశపడుతున్నాను, ఈ ఒక్క కోరికని నెరవేర్చుకుని పార్వతి అని చెప్పి ఇక పెద్దావిడైతే పార్వతిని బ్రతిమలాడుతూ ఉంటే పక్కన ఉన్న రాజేంద్ర, అమ్మా నీ కోరికని నేనెప్పుడు కాదన్ను, కాదన్న వాళ్ళు ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతి వైపు కోపంగా చూసి అంటూ ఉంటే ఇక అక్షయ్, నాన్న కాస్త నేను చెప్పేది అని అంటుంటే, రేయ్ ఈ షష్ఠి పూర్తి నాకు ఇష్టం లేదు, కానీ మీరందరూ ఆశపడ్డారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఇదిగో నాకిష్టం లేని వాళ్ళ పక్కన కూర్చున్నాను. మరి నువ్వు నేను చెప్పింది కాదంటే ఇక్కడి నుంచి నిమిషం కూడా ఆలోచించను, వెళ్ళిపోతాను అని చెప్పి ఇక రాజేంద్ర చెప్పడంతో అక్షయ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక అక్కడ ఉన్న పూలదండను తీసి అవని మెడలో వేస్తాడు. అవని కూడా చాలా సంతోషంగా ఆ దండని అక్షయ్ మెడలో వేస్తుంది. అలా ఒకరికొకరు పువ్వుల దండలు మార్చుకుంటూ సరదాగా గ్రూప్ ఫోటోని దిగుతూ ఉంటారు. అదంతా చూసిన ఆరాధ్య అయితే గట్టిగా క్లాప్స్ కొడుతూ, ఏయ్ అమ్మా నాన్న మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని గట్టిగా అరుస్తూ ఆనందపడిపోతుంది. ఇంకా పల్లవి అయితే కోపంగా వాళ్ళని పళ్ళు నూరుతూ చూస్తుంది. ఇంకా కమల్, చూడు మరీ ఎక్కువగా పళ్ళు కొరకకు, అరిగిపోతే తినడం కూడా కష్టమవుతుంది అని చెప్పి కమల్ ఇంకా పల్లవి వైపు చూసి సెటైర్ వేస్తాడు. ఇక పల్లవి చక్రధర్ వైపు చూసి, డాడ్ ఏదో ఒకటి చెయ్యండి అని అంటుంటే ఇక చక్రధర్ పార్వతి అలాగే రాజేంద్ర దగ్గరకు వచ్చి, బావగారండి కంగ్రాచులేషన్స్, మీరు షష్ఠి పూర్తి చేసుకుంటున్నందుకు అని చెప్పి వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పి, అమ్మ పార్వతి ఇతను నా స్నేహితుడు, అదిగో వాళ్ళ అబ్బాయి, అతను అమెరికాలో గొప్ప చదువులు చదువుకున్నాడు, అలాగే పెద్ద బిజినెస్ కూడా స్టార్ట్ చేశాడు, త్వరలోనే తన బిజినెస్ని అమెరికాలో కూడా మొదలు పెట్టబోతున్నాడు అని చెప్పి ఇక చక్రధర్ అయితే తన ఫ్రెండ్ని అలాగే ఫ్రెండ్ కొడుకుని పరిచయం చేసి పార్వతికి కళ్ళతో సైగ చేస్తాడు. ఇక పార్వతి, ఏవండి ఈ బాబు మన ప్రణతికి ఈడు జోడైనవాడు, ఎలాగో ప్రణతికి మనం పెళ్లి చేయాలి కాబట్టి ఈ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తే తన జీవితం బావుంటుంది అనిపించింది. ఇప్పటికీ ఒకసారి మనల్ని కాదని ముక్కు మొహం తెలియని వాణ్ణి ప్రేమించి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇప్పటికైనా తనకి మంచి వాణ్ణి చూసి పెళ్లి జరిపించి తన సంతోషాన్ని కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా పార్వతి చెప్పిన మాటలకి రాజేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రాజేంద్ర అయితే అవని వైపు చూసి, ఏంటమ్మా ఇదంతా, ఇప్పుడు ప్రణతి భరత్ల గురించి చెప్తే మీ అత్తయ్య ఏం గొడవ చేస్తుందో అన్నట్టుగా ఇంకా రాజేంద్ర భయపడుతూ ఉంటే అవని ముందుకొచ్చి, అత్తయ్య ఈ పెళ్ళి మన ప్రణతికి ఇష్టమో కాదో తెలుసుకోకుండా అని అంటుంటే, చూడు నా కూతురు జీవితం గురించి నువ్వేం నాకు చెప్పక్కర్లేదు. తన ఇష్ట ఇష్టాలేంటో నాకు బాగా తెలుసు. నా కూతురు నా మాటని ఎన్నటికీ కాదందు. ప్రణతి, ఈ అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అంటే తల వంచుకుని తన మెడలో తాళి కట్టించుకుంటుంది అని చెప్పి పార్వతి అయితే ఇక అవనితో ప్రణతి గురించి చెబుతూ ఉంటే రాజేంద్ర, చూడు పార్వతి, నువ్వనవసరంగా తొందరపడుతున్నావేమో, తొందరపడి మాటిస్తే తర్వాత బాధపడతావు అని చెప్పి ఇక రాజేంద్ర పార్వతితో అంటుంటే, చూడండి, ఇన్ని రోజులు మీ కోడలు పంచాన చేరి మీరు కూడా తనలేగే మాట్లాడుతున్నారు. చూడండి, నా కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించే హక్కు నాకుంది. తను సంతోషంగా ఉండడం కోసం నేను ఏదైనా చేస్తాను. ప్రణతిని నేను ఒప్పిస్తాను అని చెప్పి ఇక పార్వతి పైకి లేస్తుంటే ఇంకా బయట నుంచి భరత్ అలాగే ప్రణతి నడుచుకుంటూ వస్తారు. వాళ్ళిద్దరినీ చూసిన కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా అవని అయితే భరత్ ఎంత పనిచేశావురా అని అనుకుంటూ భరత్ని కొట్టబోతుంటే ఇక ప్రణతి కొట్టకుండా అవని చెయ్యి పట్టుకుని, వదిన, ఇందులో భరత్ తప్పేమీ లేదు. భరత్ వద్దని చెప్పినా నేనే భరత్ని ఫోర్స్ చేసి ఈ పెళ్లి చేసుకున్నాను. చూడండి, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా భరత్ నేను భార్యాభర్తలం అని చెప్పి ఇక ప్రణతి అంటూ ఉంటే ఒక్కసారిగా పార్వతి కోపంతో విరుచుకుపడుతూ, ప్రణతి నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఒక్కసారి రాంగ్ స్టెప్ వేసి జీవితాన్ని నాశనం చేసుకున్నావు, ప్రాణం పోయేదాకా తెచ్చుకున్నావు. ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటి వాణ్ణి పెళ్లి చేసుకుని ఏం సుఖపడదామని అని చెప్పి ఇక పార్వతి అయితే ప్రణతిని నిలదీస్తుంటే, అవునమ్మా అవును, ఒకసారి జీవితాన్ని కోల్పోయాను కాబట్టి మరొకసారి ఎవ్వరితో మోసపోకూడదని భరత్ని పెళ్లి చేసుకున్నాను. అయినా భరత్ అంటే నాకిష్టం. భరత్ నన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకున్నాడు. తను చూపించే ప్రేమ, కేరింగ్ అన్నీ అన్నీ నాకు నచ్చాయి. అందుకే భరత్తో నేను జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. ఇక అందుకే భరత్ని నేను పెళ్లి చేసుకున్నాను. నువ్వు ఇంటికొచ్చి అవని వద్దని పిలిచినప్పుడే ఇట్లాంటిదేదో జరుగుతుందని నాకు అర్థమైంది. అందుకే ఇలాంటి విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాన్ని నేను కాదనలేకే ఎవరి ఇష్ట ఇష్టాలను అడగకుండా భరత్ని గుడిలో పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక ప్రణతి అయితే చాలా పౌరుషంగా అందరికీ చెప్తూ ఉంటే ఇక ప్రణతి మాటలకి అక్కడ ఉన్న పార్వతి కోపంగా ప్రణతిని కొట్టబోతుంటే ఇక భరత్ పార్వతి చేయి పట్టుకుని, చూడండి, ఇంతవరకు ప్రణతి మీ అమ్మాయి, తనని మీరు ఏమన్నా అది మీ ఇష్టం, కానీ ఇక నుంచి ప్రణతి నేను తాళి కట్టిన భార్య, తనని నా కళ్ళ ముందే కొడుతుంటే చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి భరత్ మాట్లాడుతుంటే, చూసారా చూసారా వీడు ఎట్లా మాట్లాడుతున్నాడో, నా కూతుర్ని వాడి భార్య అంటున్నాడు. అసలు ఇట్లాంటి అనామకుణ్ణి పెళ్లి చేసుకోవడానికి నీకు ఇదిగో ఈ అవనినే కదా నేర్పించింది. దీనివల్లే నువ్వు వీడి మెడలో వీళ్ళి మాయలో పడ్డావు కదా అని చెప్పి ఇక పార్వతి అయితే ప్రణతిని నిలదీస్తూ ఉంటే ఇంతలో పల్లవి, అత్తయ్య ఇంకా అర్థం కాలేదా, ఈ ప్రణతిని ఇదిగో ఈ అవనిని తన మాటలతో మోటివేట్ చేసి తన తమ్ముడి వైపుకు తిప్పుకుంది. ఎలాగో భరత్ ఈ ఇంటికి అల్లుడయ్యేటట్టుగా లేదని వీళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుని వచ్చేమంది. ఇప్పుడు ప్రణతి భరత్ భార్యని చెప్తున్నాడు కదా, దీనంతటికీ ఇదిగో ఈ మహాతల్లే కారణం. అమ్మా తల్లి, ఇంతవరకు ఎన్ని చేసినా అత్తయ్య ఓర్చుకున్నారు, కానీ చివరికి తన కూతురు జీవితాన్ని కూడా పాడు చేసేదాకా దిగజారిపోయావు అని చెప్పి పల్లవి అయితే ఇక అవనిని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా అక్షయ్ పల్లవి అని గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఏంటి బావగారు, ఇక్కడ నీ చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళని ఏమనకుండా నన్ను నిలదీస్తున్నారు అని అంటుంటే, చూడు నా చెల్లెలి జీవితాన్ని ఎవ్వరూ నాశనం చేయలేదు. తను చచ్చిపోవాలనుకున్న వ్యక్తిని తీసుకొచ్చి కాపాడి తనకి కొత్త జీవితాన్నిచ్చింది. అలాగే ప్రణతి భరత్లు ప్రేమించుకుంటున్న విషయం నాకు ఇంతకు ముందే తెలుసు. ఆ విషయం గురించి ప్రణతి నాకు చెప్తుందని ఎదురు చూశాను. కానీ తను నాతో చెప్తే ఎక్కడ నేను ఆవేశపడి భరత్నేమన్నా చేస్తానేమో అని భయపడి తను నాకు నిజం చెప్పలేదు. చూడమ్మా ప్రణతి, నువ్వు నిన్న నాతో ఏదో చెప్పాలని ప్రయత్నించావు, కానీ చెప్పటానికి భయపడ్డావు. నాకు తెలుసు, మీ ఇద్దరి ప్రేమ నాకు ముందే తెలుసు అని చెప్పి ఇక అక్షయ్ గతంలో వాళ్ళిద్దరూ కలిసి సరదాగా బైక్ మీద వెళ్ళి అలాగే అక్కడ ఒక ఐస్ క్రీం పార్లర్లో ఐస్ క్రీం తింటూ ఇద్దరూ ఒకరికొకరు ప్రేమగా మాట్లాడుకోవడం, ఇక ఇంటి దగ్గర కూడా వాళ్ళిద్దరూ సరదాగా ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ మాట్లాడుకోవడం, ఇదంతా గమనించి అక్షయ్కి చాలా కోపం వస్తుంది. అక్కడికి వెళ్ళి నిలదీద్దాం అనుకునేలోపు ప్రణతి మోహంలో కనిపిస్తున్న ఆనందాన్ని చూసి అక్షయ్ ఆగిపోతాడు. ఇక అక్షయ్ తప్పుగా ఆలోచిస్తున్నానని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో రాజేంద్ర అక్షయ్ని పక్కన కూర్చోబెట్టి, చూడు అక్షయ్, ఇంతకు ముందు మన ప్రణతి ఎప్పుడూ ఏడుస్తూ కుమిలిపోతూ ఉండేది, ఏదో పోగొట్టుకున్న దానిలా ఉండేది. కానీ భరత్ తనని ఆ బాధకి దూరం చేశాడు, తనని చాలా బాగా చూసుకుంటున్నాడు. ఒకవేళ ప్రణతి ఒప్పుకుంటే భరత్కి తనకి పెళ్లి జరిపించాలని నాకు అనిపిస్తుంది అని చెప్తుంటే, నాన్న ఏమంటున్నారు, భరత్ని ప్రణతితో పెళ్లి జరిపించడమేంటి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అంటుంటే అక్షయ్ ఏంట్రా ఈ ఆవేశం, భరత్కి ఆస్తి లేదనే కదా నువ్వు ఇట్లా ఆలోచిస్తున్నావు, తనకి ఆస్తి లేకపోతేనే మంచి బుద్ధి గుణం ఉన్నాయి, అట్లాంటి అబ్బాయి మన ప్రణతికి భర్త అయితే అంతకంటే ఇంకేం కావాలి అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడిన మాటలు కూడా అక్షయ్ని ఆలోచించేలా చేస్తుంది. ఇంకా అక్షయ్ వీటన్నింటినీ విన్న తర్వాత భరత్కి ప్రణతికి పెళ్లి జరిపించాలని, ఇంకా ఈ షష్ఠి పూర్తిలో పార్వతితో మాట్లాడాలని తన మనసులో అనుకుంటాడు. అనుకోకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడంతో అక్షయ్ కూడా ఇంకా ఏం అనలేకపోతాడు. జరిగిందంతా అక్షయ్ బయటపెట్టడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే, రేయ్ అక్షయ్ అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటుంటే ఇక అక్షయ్, అవునమ్మా నేను చెప్తుంది నిజం, మన ప్రణతిని భరత్ కంటే బాగా చూసుకునేవాణ్ణి మనం ఎక్కడ వెతికినా తీసుకురాలేం, తను భరత్తో సంతోషంగా ఉంటుందమ్మా, ఇందులో అవని ఏ తప్పు చేయలేదు, ఇందులో అవని మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి అక్షయ్ అయితే ఇక అవనిని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, అత్తయ్య మీరు నాకు మాట ఇచ్చారు, ఇది మా డాడ్ ప్రెస్టేజీ విషయం, మా డాడ్ ఎంతో కష్టపడి ఈ సంబంధాన్ని సెట్ చేశారు, కానీ ఒక్కసారిగా ఈ అవని మొత్తం ఆవిరి చేసేసింది అని అంటుంటే ఇక కమల్, ఏయ్ ఏంటి ఓ తెగ గింజుకుంటున్నావు, చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా, ప్రణతికి భరత్ అంటే ఇష్టం, ఇప్పుడు భరతే మన ప్రణతి భర్త అంటే నాకు బావగారు, బావగారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పళ్ళు రాల కొడతాను, మాట్లాడితే డాడ్ ప్రెస్టేజ్ తొక్క తోటకూర అంటూ బిల్డప్లు ఇస్తున్నావేంటి, ఇక్కడి నుంచి పక్కకి జరుగు, ఇంకొకసారి వదిన గురించి తప్పుగా మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక కమలైతే పల్లవి నోరు మూయిస్తాడు. పల్లవి ఏం చేయలేక చాలా కోపంగా అందర్నీ కొట్టేలా చూస్తుంది. ఇంకా చక్రధర్, బేబీ ఇప్పటికీ మీ కుటుంబం వల్ల నాకు చాలా అవమానం జరిగింది, చివరికి బయట నా స్నేహితుల దగ్గర కూడా నన్ను బ్యాట్ చేశారు చాలిక అని అనుకుంటూ అక్కడి నుంచి చక్రధర్ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే తన ఇష్టాయిష్టాలతో పని లేకుండా అందరూ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి ఇంకా చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక నుంచి రానున్న ఎపిసోడ్స్లో అవని పల్లవి తాట తీస్తుంది, అలాగే అక్షయ్కి దగ్గర అవబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు